Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో pension kanuka ద్వారా పెన్షన్ తీసుకుంటున్న వారికి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందనుంది. రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్న ఎలక్షన్ నేపథ్యంలో టీడీపీ అమలు చేయనున్న పథకాల్లో భాగంగా pension kanuka ద్వారా అందించే మూడు వేల రూపాయల పెన్షన్ని తాము అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయల పెన్షన్ని అందిస్తామని, అది కూడా నేరుగా అర్హులైన లబ్ధిదారుల ఇంటి వద్దకే అందించే వెసులుబాటుని తీసుకురానున్నట్లు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ నెలలో అందించాల్సిన పెన్షన్ని ఒకటో తేదీకి బదులు ఏప్రిల్ మూడవ తేదీ నుంచి ఈ ysr pension kanuka ద్వారా అందించే మూడు వేల రూపాయల పెన్షన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. ఈ మేరకు పత్రికా ప్రకటన కూడా వెలువడటం జరిగింది. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీరు పొందగలరు.